గడీల సాంప్రదాయం. సారుకు నచ్చడం నీ అదృష్టం. సారు తలుచుకుంటే రాత్రికి రాత్రే నీ రాత మారిపోతుంది. ఒప్పుకోకపోతే నీ కెరియర్ ఇక్కడికే ముగిసిపోతుంది. అప్పుడు నీ అందం బువ్వ పెట్టదు అంటూ ఆమెను వేధించడంతోనే ఆమె చావును ముద్దాడిందని ఆమె సహచరులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. పూర్ణచందర్ అమ్మాయిలను తార్చేవాడని, అంటే పింపు తార్చేవాడు అంటే పింపు సప్లై చేస్తాడు. ఓకే, డెఫినెట్లీ వాడు ఎంతో మందిని సప్లై చేసేట్లా ఈ అమ్మాయి అందంగా ఉంది, మోర్ విజిబిలిటీ ఉంది, ఎస్ వాడికి వాని పేరు వాడు రాయదాస్ గాడు, వాడు అట్లా చేస్తాడు లుచ్చనాకుడు. సో వాడు కూడా అంతే, జర్ర అందంగా అనిపిస్తే చాలు తీసుకోవతాడు, వండ పెడతాడు. మళ్ళీ ఏమనంటే ఆ యొక్క బ్లాక్ మెయిల్, ఆ పండ పెట్టినది ఫోటోలు తీయాలి, మళ్ళీ ఇంకో దగ్గర పోకపోతే బయట పెడతా ఈ లంగ అంటూ ఆమెను వేధించడంతోనే ఆమె చావును ముద్దాడిందని ఆమె సహచరులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. పూర్ణచందర్ అమ్మాయిలను తార్చేవాడని, కేటీఆర్ సంతోష్ రావుకు తను బ్రోకర్ అని, ఇది తెలియక అమాయకంగా స్వేచ్ఛ వాడి బుట్టలో పడిందని ఆరోపిస్తున్నారు. నేను 100% నేను యాక్సెప్ట్ చేస్తా ఈ పర్టికులర్ సెంటెన్స్, ఎందుకంటే I have seen such kind of people from very close, దగ్గర నుంచి చూసిన. బీఆర్ఎస్ అంతే, బీజేపీ అంతే, ఇద్దరు వేస్ట్ ముడకొడతలేదు. పైసలు ఉండాలి, ఆడిది కావాలి. అది ఎవని పెళ్ళాము, ఎవని బిడ్డ, ఎవని ఏంది, ఏ సంబంధం లేదు. మరి ఈయన పెళ్ళాన్ని పంపిస్తారు లంచ కొడుకు అంటే లేదు లేదు లేదు, మా అమ్మ నాన్న మా చెల్లెలు. మరి వాడంటే చంపి వరగొడతారు. పూర్ణచంద్ర ఏది డబ్బు ఆశ లేదురా, రే కేటీఆర్ గారు నీ పని అయిపోయిందిరా, లొచ్చపాడుకో. మీ అయ్యా బయటకు రాని పరిస్థితి వచ్చింది. వాడు అధికారం ఉన్నప్పుడు బయటకు రాలే, ఇప్పుడు అసలే రాలేకపోతున్నాడు. అయిపోయింది. మేము ఊరుకోం, మేము ఊరుకోం. మీ అమ్మ కడుపులోకి నువ్వే ఎట్లా వచ్చినావు, మేము అట్లనే వచ్చినాం బోసిడికే. సో డబ్బు ఆశ చూపి పలువురిని ఫామ్ హౌస్ అడ్డదారులు దోసుకుని, నువ్వు కష్టపడి సంపాదిస్తుంది వేరు, నువ్వు అడ్డదారులు దోసుకున్న దానికే నీకు అంత పొగరుంటే మేము ఎవరిని దోసుకోకుండా స్వతంత్రంగా మా కాళ్ళ మీద బతికేటోళ్ళకి ఎంత ఉంటుందిరా? మీకంటే 1000 రెట్లు పౌరుషం ఉంటుంది. డబ్బు ఆశ చూపి పలువురిని ఫామ్ హౌస్కి తీసుకువెళ్లేవాడని, తెలంగాణ సంస్కృతి పేరుతో ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తానని చెబుతూ నీచ సంస్కృతితో తన వికృత రూపాన్ని చూపాడంటున్నారు. స్వేచ్ఛ మరణంలో తిలా పాపం తలా పిడికెడు అన్నట్టుగా టీన్యూస్ యాజమాన్యం, కేటీఆర్, సంతోష్రావు, పూర్ణచంద్ర వ్యవహరించారని ఆమె సన్నిహితులు ఆవేదన వ్యక్తం చేశారు. డెఫినెట్లీ నేనైతే ఇందులో ఆశ్చర్యపోతలేను. అది మధుప్రియ కావచ్చు, మంగ్లీ కావచ్చు, ఇంకోరు కావచ్చు, చాలా మంది కాంప్రమైజ్ అయ్యి పైసల కోసం శివజ్యోతి కావచ్చు, పైసలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి విధి లేని పరిస్థితుల్లో పైసలకు అలవాటు పడ్డాక వాళ్ళ మొగుళ్ళు కూడా వీళ్ళని కొట్లాడి ఏం చేసే పీకేది లేదు కాబట్టి పైసలన్నా రాని అని నోరు మోసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజాన్ని అంగీకరించాలి, ఒకటైనా పిట్టకథలు చెప్తాడు కదా. స్వేచ్ఛ ఆత్మహత్య వెనుక ఏముంది, ఆమె ఫోన్లు సీజ్ చేసి వాటిల్లో కీలక సమాచారం. తల్లిదండ్రులు కూతురు స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు. ఛానల్ హోదాలో ఉన్న ఛానల్లో కీలక హోదాలో ఉన్న వ్యక్తి ఈ సూసైడ్ కారణం. పూర్ణచంద్రరావును అదుపులోకి తీసుకోనున్న పోలీసులు. ఇప్పటివరకైతే వాడు దొరకలేదు, పారిపోయినాడు. ఆ ఇంటికి తాళం వేసింది. ప్రముఖ నటి ఛానల్ టీవీ యాంకర్ స్వేచ్ఛ సుసైడ్ తీవ్ర సంచలనం రేకెత్తిస్తుంది. ఆమె ఆత్మహత్య వెనుక వేరే కారణాలు ఉన్నట్టుగా సమాచారం. భర్తతో డైవర్స్ తీసుకున్న స్వేచ్ఛ వేరే వ్యక్తితో కలిసి ఉంటున్నట్లు, వాళ్ళ మధ్య నెలకొన్న వివాదాలే సుసైడ్ కారణంగా తెలుస్తోంది. సదరు టీవీ ఛానల్లో కీలకమైన హోదాలో ఉన్న పూర్ణచంద్రరావు వ్యవహార శైలితోనే స్వేచ్ఛ మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కేసును దర్యాప్తు చేస్తున్న చిక్కడపల్లి పోలీసులు స్వేచ్ఛ మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. ఆ మొబైల్ ఫోన్లలో కీలక సమాచారం చిక్కిందని సమాచారం. ఓకే, సో ఈమె ఏమంటుంది, చాలా స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పేది అని స్వేచ్ఛ కూతురు అంటుంది. సో ఆమె అరౌండ్ 14, 15 ఉన్నట్టు అనిపిస్తుంది అమ్మాయి. ఏమంటుంది అమ్మాయి, అమ్మ నాకెప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పేదని యాంకర్ స్వేచ్ఛ కూతురు చెప్పింది. ఆమె ఇవాళ మీడియాతో ఎవరిని నమ్మొద్దు అని నాకు చెప్పేది అని గుర్తు చేసింది. ప్రతిరోజు అమ్మ నాకు హగ్గిచ్చి స్కూల్కి పంపించేది. రోజులాగే నిన్న కూడా నేను నాకు హగ్గిచ్చి స్కూల్కి పంపించిందని, నేను స్కూల్ నుంచి తిరిగి వచ్చేసరికి అమ్మ ఫ్యాన్కు వేలాడి ఉందని వివరించింది. ఓకే, వాళ్ళ కూతురు. ఇది ఆమె ఫోన్లో కీలక సమాచారం. ఏమంటున్నారు, ఆత్మహత్య ఘటన దర్యాప్తులో భాగంగా పోలీసులు స్వేచ్ఛ చివరగా ఎవరితో మాట్లాడింది, మెసేజ్ చేసిందనే విషయాలపై ఆరా తీస్తూనే ఆమె ఫోన్లో ఉన్న సమాచారాన్ని మొత్తం పరిశీలించనున్నారు. పోలీసులు దర్యాప్తు నేపథ్యంలో వారి తల్లిదండ్రుల స్టేట్మెంట్లను తీసుకున్నారు. స్వేచ్ఛ కూతురు నేను చెప్పిన కదా, అదే 14 years అంటే 9th class ఎట్లా ఉండొచ్చు, 9th 10th కూడా కాదు, 9th. So 14 ఏళ్ల కూతురు నుంచి కూడా పోలీసులు స్టేట్మెంట్ రికార్డు చేయనున్నారు. గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తయిన తర్వాత పోలీసులు స్వేచ్ఛ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఆ తర్వాత దర్యాప్తును వేగవంతం చేయనున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. త్వరలోనే కుటుంబ సభ్యులు ఆరోపించినట్లుగా పూర్ణచంద్రరావును పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. స్వేచ్ఛ సుసైడ్ అనంతరం ఆయన అజ్ఞాతంలోకి వెళ్లినట్లు సమాచారం. ఎందుకు పోతాడు, ఏమవసరం? ఇక్కడ చంపుతారా? చంపరు కదా పోలీసులు, విచారణ చేస్తారు కదా. ఎందుకు పోయినారావు తప్పు చేయనప్పుడు? నా కూతురు చావుకు పూర్ణచంద్రరావే కారణం, స్వేచ్ఛ తండ్రి పూర్ణచంద్రరావే కారణం. కానీ పూర్ణచంద్రరావు వెనకాలండి ఎవరు చేయిస్తుండు అంటే డెఫినెట్లీ కేటీఆర్, సంతోష్రావు పైన ఉన్నది కేటీఆర్, డెఫినెట్లీ రాసి పెట్టుకోండి.
స్వేచ్ఛ పనిచేస్తున్న ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా, ఇది కల్చరల్ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా పూర్ణచంద్రరావు ఉన్నాడు. 3 ఏళ్ల పాటు నా బిడ్డ వెంట పడ్డాడు. నా బిడ్డ భర్తతో 5 ఏళ్ల కింద విడిపోయింది. అప్పటి నుంచి మాతో ఉంటుంది. గత 3-4 సంవత్సరాల నుంచి పూర్ణచంద్రరావు తన భార్యతో విడాకులు తీసుకొని నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించడంతో అతనితో కలిసి సహజీవనం చేస్తుంది. ఇటీవల 3-4 సార్లు పూర్ణచంద్రరావు స్వేచ్ఛ మధ్యలో గొడవలు తలెత్తాయి. తాజాగా అతనితో ఉండనని కూతురు చెప్పింది. ఆమె తండ్రి కన్నీరు పెట్టుకుంటున్నారు. తన కూతురు చావుకు పూర్ణచంద్రరావే కారణమని పోలీసులు అతన్ని అరెస్టు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. స్వేచ్ఛతో పాటు చాలా మంది యువతులను మభ్యపెట్టి పూర్ణచంద్రరావు మోసం చేశాడని ఆరోపించారు. ఈయననే శంకర్ అన్న. ఓకే, స్వేచ్ఛ వాళ్ళ డాడీ. సో అదే మిత్రులారా, ఇంకా 2-3 ఏది వేరే వేరే వాళ్ళు వాళ్ళ అనుభవాలు షేర్ చేసారు. ఆ తర్వాత నేను మీ కామెంట్స్ అవుతాను. ఓకే.